హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి ఐస్ క్రీమ్ రెసిపీని అయితే చూపిస్తాను. జస్ట్ పాలు అండ్ డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలు. ఈ రెండు ఐటమ్స్తోని మనం ఈజీగా ఐస్ క్రీమ్ అయితే రెడీ చేసుకోవచ్చు. హోమ్ మేడ్ ఐస్ క్రీమ్, ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా healthy and tasty ice cream అయితే యూజ్ చేసుకోవచ్చు. ముందు రోజు నైటే బాదం అండ్ కాజును ఒక టెన్ బాదం, ఒక ఫైవ్ బాదము, ఒక టెన్ కాజును అయితే నానబెట్టుకోండి. ఒక రోజు ముందు కాకపోయినా ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అలా నానబెట్టుకుంటే సరిపోతుంది. అండ్ నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ పాలను అయితే తీసుకుంటున్నాను. అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తక్కువ వన్ లీటర్ మిల్క్ని అయితే తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ బాదం కాజు మంచిగా మిక్స్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. మన ఫస్ట్ పని ఏంటంటే మనం సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ పాలని ఆ పాలు సగం అయ్యేలాగా మరిగించుకోవాలి. ఇందులోకి నేను కుంకుమ పువ్వుని కూడా తీసుకుంటున్నాను కలర్ కోసము. ఇది మొత్తంగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే లేదు. ఇంకా ఫైనల్గా స్వీట్నెస్ కోసం నేను షుగర్ అండ్ బెల్లం రెండు తీసుకుంటున్నాను. ఈ రెండు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెండు తీసుకుంటే మనకు as it is butterscotch taste అయితే వస్తుంది. ఫైనల్గా మనం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవడమే. అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనము హాఫ్ లీటర్ పాలు తీసుకున్నారనుకోండి మీరు, అది టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలు అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మరిగించాలి. అది మెయిన్ పార్ట్. మనం బాదం కాజు వేస్తాం కదా, దానివల్ల చిక్కదనం వచ్చి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా షుగర్ అండ్ బెల్లం అనేది మీ టేస్ట్కు తగ్గట్టు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని మనం రెడీ చేసుకున్న ఈ పాలు ఏవైతే ఉన్నాయో అందులోకి యాడ్ చేసుకొని టోటల్గా మిక్స్ చేసుకొని మనం ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రీజర్లో పెట్టుకోవడమే. నైన్ టు టెన్ అవర్స్ డీ ఫ్రీజర్లో పెట్టుకున్నప్పుడే మనకు ఫుల్గా ఐస్ క్రీమ్ ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న వీడియో మీకు ఐస్ క్రీమ్ రెడీ అయిన తర్వాత అస్సలు పిల్లలు ఆగట్లేదు. సో నేను మార్నింగ్ చేసినాను, ఈవినింగ్ అయితే ఇది ఐస్ క్రీమ్ బయటకు తీసి చూపిస్తాను, ఎలా ఉందనేది మీరు చూడండి.
టేస్టీ ఉందా లేదా, ఎట్లా వచ్చింది, బాగా వచ్చిందా లేదా, మన రివ్యూ బట్టే వాళ్ళు మళ్ళీ మన మనం చేసిన దాన్ని బట్టే వాళ్ళు బాగుందా లేదా ఇప్పుడు చూస్తారు కదా, చూసి వాళ్ళు చేసుకోవాలో వద్దా అని ఆలోచిస్తారు. మన నానేడి నాన్న రమ్మని పో,
చిమ్మి నాన్న రమ్మని పో.
అప్పుడప్పుడు వద్దు ఆగురా, అప్పుడే టేస్ట్ కాదు
ప్లీజ్ మమ్మీ ఒక్కసారి
పా, ఒక్కసారి కాదు మనం చేసిద్దాం పా.
ఇందులోకి యాలకుల పొడి యాడ్ చేయాలి, అది నేను మిస్ అయ్యాను వీడియోలో.
కూర్చోండి కూర్చోండి. దా
ఇది యాలకుల పొడి అనేది నేను యాడ్ చేశాను, అది మర్చిపోకండి.
ఒకటి రౌండ్ స్పూన్ తెపోవా కట్ చేయడానికి, పైన వేయడానికి తెచ్చుకున్నాం. ఈ కొన్ని కట్ చేసి
నీటికి ఉంటుంది.
మంచిగా ఉంది.
చాకీ ఐస్ క్రీమ్ తింటావా? ఇష్టమా?
ఇష్టమా? ఎటు తింటా?
ఎన్ని తింటావరా?
నీ పనిలేరు, ఎన్ని పండ్లు చీ కంపు గాడికి పడలేదా మన పంది.
పండు రోడ్డు కాదు, ముందర మూడు వస్తే లైన్గా ఒకటి తాతుకో ఒకటి తాతుకో ఒకటి.
లిప్స్టిక్ పెట్టుకున్నావా?
అలా మీ ఇద్దరు తిన్నారు, ఇలా మేము ఇద్దరు
వస్తుంది, స్టార్ట్ అవుతుంది.
తీయి చూద్దాం. అసలు ఇది గట్టిగా ఉందా మెత్తగా ఉందా లేదు. ఇటు సైడ్ నుంచి తీస్తే మంచిగా వస్తుంది.
గట్టి ఉంది.
అమ్మ ఇది ఇట్లా వస్తలేదు, అవసరం లేదు.
కొట్టాలి పిన్ని ఇట్లా గట్టిగా. పటాపట కొట్టు.
వస్తలేదు, ఆపు.
వచ్చింది. ఐస్ క్రీమ్ పై అయితే క్రీమ్ కింద పోసినాం, అంతా చాలా
కట్ చేస్తా.
Happy birthday,
బాగుంది ఇగో. లోపల చూపి ఎంత బాగుంది.
happy birthday to you.
Garnish చేసుకో. తింటే బాగుంటుంది కదా.
చూసే బాగుండదు.
ఎక్కడ శ్రీవల్లిరా?
నన్నే అంటుండు.
ఏ చిన్ని ఆగు.
ఏ సిమ్మి ఆగుతలే.
మామీ ఫింగర్ మామీ ఫింగర్ మ్యామ్ జో చాకలి ఏమనుకుంటున్నా?
తిను.
బాగుందా?
మొత్తం
ఏ చాకి
సూప్ బాగుంది, సూప్ వచ్చిందంట.
బాగుంది.
జుమ్మ
చాకి ఇస్తా ఉండు మమ్మీ. చాకి
తీసుకో.
సిమ్మి చూడు.
అబ్బా బాగుంది,
చిన్న అనేది ఒక్కొక్కరిది సపరేట్ సపరేట్. ఆగు చాకిస్తా.
బాగుంది. ఏ చేయి నాకు
సిమ్మి తిను,
మస్తుంది యాలకుల పొడి, అసలు మస్తు టేస్ట్ ఉంది.
సిమ్మి తినరా. కొంచెం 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 బాగుందా?
యాలకులు వేస్తే ఎట్లుంటుంది అనుకున్నాం కానీ సూపర్
ఇట్లా ఇట్లా సూపర్ అను, సూపర్ అను.
మొత్తం అదే బెల్లం బెల్లం
బాగుంది కదరా. బెల్లం బాగుంది కదరా.
మొత్తం బెల్లమే వస్తుంది.
ఎట్లుందిరా శ్రీమాన్?
చాకానికి ఇయ్యలేదు పాపం, ఎట్లా అవుతుంది చూడు.
బాగుంది.
ఊరిలో వస్తున్నా.
ఊర్లు వస్తున్నాయా నీకు? ఇయ్యలే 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 నీకు నీకు ఇయ్యలే.
ఏమని చాకి తింటావా?
తింటావా?
మామూలు ఊరిలో వస్తున్నాయి.
ఇస్తలే
బాగుంది చాకి, వావ్ సూపర్ ఉందిరా. అయ్యో
ఇస్తలే చాకి ఇస్తలే.
Ice cream ice cream ice cream ice cream.
Ice cream.
టేస్ట్ వీడియో ఇస్తుంది.
తింటావా? తిను.
ఆన్లోనే ఉందా?
బాగుందా?
బాగుంది.
నవలొస్తలే కదా కూల్గుండి.
పూలు బాగుంది, అందుకే బాగుంది తల్లి, బాగుంది.
బాగుంది కదా.
బాలే అంటుంది.
సిమ్మి కూడా బాగాలే అంటుంది.
పిచ్చి చాక్లెట్ తింటే
బాగుందా జాకి? సూపర్ అంటే సూపర్.
బాగుందరా? సూపరాను చాకి
లక్ష్మి
బెల్లం అసలు మస్తు టేస్ట్ ఉందిరా.
చాకి ఇగో చాకి చూడు, ఇగో అరే ఒకటి చాలా
చాకి బాగుందా? చాకి చూడు బాగుందా?
సూపర్ అను, సూపర్ అను అను ఇట్లాను
అను అన్నకి ఏదని తెలుసు అంటది.
రే పుట్టి.
చాకి ఇంతమంది వస్తారు, ఏడిన పడుతుంది.
సూపరా?
చాకి బాగుందా? తీయ ఉందా? చల్ల ఉందా? ఎట్లుంది? చల్ల ఉంది అను అను చల్ల ఉంది. ఓ చేసి.